ఏమండి, ఈ లోక విద్యల్లో సకల విద్యల్ని పరిపూర్ణంగా నేర్చుకున్నటువంటి, ఐగుప్తు సకల విద్యలు నేర్చుకున్నటువంటి మోషే గారు ఎప్పుడైతే ఈ అకాడమిక్ స్టడీస్, ఈ లోక విద్యను నేర్చుకున్నాడో అప్పుడు పిరికివాడు అయిపోయాడు. మాటలు ఎందు నేర్పరి గలవాడైనప్పటికీ దేవుడు అడిగితే మాత్రం నేను మాట్లాడలేను అని అంటున్నాడు. అలాగే ఒక మర్డర్ చేసేసాడండి, హంతకుడు అయిపోయాడు. లోక విద్యలు నేర్చుకున్నటువంటి ఆయన చేతగాని వాడు అయిపోయాడు, ఫరో దగ్గరికి వెళ్ళడానికి పిరికివాడు అయిపోయాడు, హంతకుడు అయిపోయాడు. కానీ ఎప్పుడైతే మహోన్నతిని విద్యను నేర్చుకున్నాడో, ఎప్పుడైతే దేవుని విద్యను నేర్చుకున్నాడో కొన్ని లక్షల మందిని నడిపించే ఒక నాయకుడు అయిపోయాడు. అదేవిధంగా దేవుని విద్యని అసంపూర్ణంగా నేర్చుకున్నటువంటి పౌలు గారు ప్రాణాలు తీయడానికి సిద్ధమయ్యాడు. అదే మహోన్నతిని విద్యని పరిపూర్ణంగా నేర్చుకున్న తర్వాత ప్రాణాలు పెట్టడానికి సిద్ధమయ్యాడండి. అలాంటి మహోన్నతమైన విద్యని, ప్రేమ కలిగినటువంటి మహోన్నతమైన విద్యని, పరిశుద్ధంగా బ్రతకడానికి మనకు మార్గం చూపించేటటువంటి మహోన్నతమైన విద్యని, నిత్య జీవపు మాటలు కలిగిన దేవుని మాటలని మీరు నేర్చుకోవాలని ఆశపడితే దయతో మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. మీకు ఉచితంగా నేర్పడం జరుగుతుంది, నేర్పించడం జరుగుతుంది. 9391366380 ఈ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు మరిన్ని వివరాలు తెలియజేయడం జరుగుతుంది. Thank you.